ఈ ముత్యాల ముగ్గుల కాన్సెప్ట్ ఆపమ్మా, నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని చెప్పేసి అయితే సూర్యకాంతం అంటూ ఉంటుంది. అలా అనేసరికి మిథున అయితే సూర్యకాంతం కసి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. నిన్ను కోడలుగా యాక్సెప్ట్ చేయనప్పుడు నువ్వు ఇలాంటి పనులు చేయకూడదు అని అనేసరికి మిథున అయితే అలా చూస్తూ ఉంటుంది. ముగ్గేయడం కూడా ఏంటి కాంతం అడుగుతున్నా, ముగ్గేయనివ్వచ్చు కదా అని అంటూ ఉంటుంది. అయినా మీరు ఇలాంటి చనువు ఇవ్వబట్టే అత్తయ్య తిను బాగా చంకనెక్కుతుంది. మీరు బాగా దీనికి చనువు ఇచ్చేశారు, అందుకే మిమ్మల్ని అలుసు చేసుకొని వాడుకుంటుంది అని కాంతం అంటూ ఉంటుంది. శారద అయితే అలా చూస్తూ ఉంటుంది. అసలు దీన్ని ఇది ఇంటి కోడలుగా యాక్సెప్ట్ అవునప్పుడు ఇది ఇంట్లో ఉండడానికి ఎందుకు అత్తయ్య మీరు ఇదవుతున్నారు అని చెప్పేసి సూర్యకాంతం అనేసరికి మిథున అయితే అలా చూస్తూ ఉంటుంది. లెగమ్మ లెగు లెగు, నీ ముగ్గు వేయడం ఆపు అని చెప్పేసి అయితే సూర్యకాంతం అనేసరికి మిథున అయితే లెగుస్తూ ఉంటుంది. లెగిసి నువ్వు కాదు కదా ఎవరు చెప్పినా నేను విన్ను అన్నట్లుగా అయితే మాట్లాడుతూ ఉంటుంది. అలా మాట్లాడుతూ సూర్యకాంతం కాసేపు సీరియస్గా చూస్తూ ఉంటుంది. అలా చూసేసరికి నా తాళి కట్టిన నా భర్త చెప్పినా విన్ను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. వినకపోతే విసిరి అవతలకి పారేస్తా అని చెప్పేసి అయితే దేవ అంటూ ఉంటాడు. అలా అనేస్తూ అంటూ మిథున చేయి పట్టుకుంటూ ఉంటాడు. ఇక మిథున అయితే దేవా కాసి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక దేవ అయితే ఇక్కడ నువ్వు ఎక్కువ చేయొద్దు కానీ ఖాళీ చేయి ఖాళీ చేయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అలా అంటూ మిథున చేయి పట్టుకొని అయితే బయటికి లాగుతూ ఉంటాడు. అది చూసి సూర్యకాంతం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక శారద వాళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు. ఆపరా ఏం చేస్తున్నావురా అని చెప్పేసి అయితే శారద వస్తూ ఉంటుంది. అలా వస్తూ దేవాని అయితే తిడుతూ ఉంటుంది, ఏం చేస్తున్నావురా అని.